హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో తిరుపతి బ్లాగ్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే జపాలి వీడియో అనమాట. ఇది జపాలి ఎక్కడ అంటే తిరుమల కొండ నుండి పాప వినాశనానికి వెళ్ళే రూట్లో ఈ జపాలి అయితే ఉంటుంది. జపాలి అంటే శ్రీ హనుమాన్ మందిరం. హనుమాన్ టెంపుల్స్ అంటే చాలానే ఉంటాయి, ఎక్కడ ఎక్కడ చూసినా చిన్నదైన హనుమాన్ టెంపుల్ అనేది ఉంటుంది. కానీ జపాలి హనుమాన్ మందిరం అనేది మాత్రం ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఇక్కడ స్వయంభూ ఆంజనేయ స్వామి అంటే స్వయంగా వెలిసాడనమాట ఆంజనేయ స్వామి ఇక్కడ. అందుకనే జపాలి అనేది ఒక స్పెషాలిటీ. ఇక్కడ నుంచి దాదాపు ఒక 200 నుంచి 250 మెట్లు అయితే ఉంటాయి. ఈ స్టెప్స్ అన్ని ఎక్కాక మనకైతే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మెట్లన్నీ ఎక్కేలోపు మధ్య మధ్యలో ఆయాసం వస్తే ఇలా కూర్చోవడానికి పక్కన కూడా ఈ విధంగా గోడలు అయితే కట్టారనమాట. ఈ దారిలోనైతే కోతులు చాలా ఉన్నాయి. ఎవరి చేతిలో కొబ్బరికాయలు ఉన్నా అరటి పండ్లు ఉన్నా అస్సలు ఆగట్లేవు, చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాల్సిందే. ఇలా స్టెప్స్ అన్నీ ఎక్కాక మనం వచ్చే దారిలోనైతే ఇలా పక్కన రూట్ కనిపిస్తుంది కదా, అలా రావచ్చు అనమాట. నెక్స్ట్ రావడానికైతే ఆ పక్కన ఉన్న దారిని యూజ్ చేసుకుని మనం రావచ్చు. డౌన్లో ఉంది కదా, అటు నుంచి వాళ్ళు దిగుతున్నారు, అలా అయితే కిందికి దిగచ్చు. మళ్ళీ ఈ మెట్ల నుంచి రావాలనేది ఏం లేదు, సైడ్కి ఆ మార్గం ఉంది కదా, అలా నుంచి దిగచ్చు. ఇక్కడైతే అందరూ రాళ్ళ మీద రాళ్ళు పెట్టి కొన్ని కోరికలు కోరుకొని అవి నెరవేరాలని ఇలా ఒక రాయి మీద ఒక రాయి పెడతారు కదా. అంటే ఇల్లు కట్టుకోవడమైనా ఇంకా ఏదైనా కోరికలు ఉన్నా ఇలా ఒక రాయి మీద ఒక రాయి ఇలా పెట్టి నిలబెడతారు కదా. ఇలా అయితే మేము తిరుపతి కొండకి అప్పుడు నడుచుకుంటూ ఎక్కాము లాస్ట్ టైం వచ్చేటప్పుడు. అప్పుడు చాలా రాళ్ళు పెట్టాము. ఇంకా ఇప్పుడైతే పాపతో పెట్టిస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక రాయి మీద ఒక రాయి అయితే ఇలా పెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరుద్దని అంటారు. అంతేకాని ఎన్ని రాళ్ళు పెడితే ఇలా అన్ని ఇల్లులు కట్టుకుంటామని కాదు. ఏదైనా కోరిక కోరుకుని అది ఆ రాళ్ళ రూపంలో పెట్టి అది నిలబడాలి అనేది కోరుకుంటే నెరవేరుద్ది అనేది ఒక నమ్మకం. స్టెప్స్ అన్నీ పైకి ఎక్కుతుంటే చాలా బాగా అనిపించింది. వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇలా ఆయాసమైనప్పుడల్లా కాసేపు అయితే కూర్చుంటున్నాం అనమాట. రీసెంట్గా సుమ కనకాల కూడా యాంకర్ ఇక్కడికి వచ్చారనమాట. తన షార్ట్లో నేను చూసాను, ఇది ఎక్కడా అనుకున్నాను. తర్వాత ఐడియా వచ్చింది, ఓహో జపాలి మేము వెళ్ళిందే కదా అని. ఆ షార్ట్ చూసి మా పాప చెప్తుంది, మనం వెళ్ళినప్పుడు ఎవరు సెలబ్రిటీస్ మనకు కలవరేంటి మమ్మీ, మనం రాగానే అందరు తిరుపతికి వెళ్తున్నారు, జపాలికి వెళ్తున్నారు, మనకు ఒక్కరు కూడా కలవలేదు అని అంటుంది. ఇంకా అదంతే, వాళ్ళు వెళ్ళే టైంలో వాళ్ళు వెళ్తారు, మనం వెళ్ళాల్సిన టైంలో మనం వెళ్తాం కదా. అందరికీ అందరు కలవాలని ఉండదు కాబట్టి. తిరుమలలో స్వామివారి ముందు ఫొటోస్ తీసుకొని మేము మళ్ళీ లాకర్ దగ్గరికి వెళ్ళడానికని బస్ కోసం వెయిట్ చేస్తున్న టైంలో మాకైతే క్యాబ్ డ్రైవర్ చూపించాడు అనమాట. ఇలా 4 ప్లేసెస్ ఉంటాయి చూపిస్తాను, ఇంత మాట్లాడుకోండి అని. ఇంకా మేమైతే 4కి వెళ్ళాలి అంటే అయితే కుదరలేదు. అంటే ఆ 4 ప్లేసులు చూడడానికి అయితే టైం సెట్ అవ్వదు. ఒకటి శ్రీవారి పాదాలు, ఒకటి పాప వినాశిని, ఒకటి జపాలి, ఇంకొకటి ఏదో చెప్పారు. ఇలా మొత్తం 4 తీసుకెళ్తాము అని అన్నారనమాట. ఇక నాలుగిటికైతే మాకు టైం లేదులే, కానీ ఒకటైతే చూపించండి, జపాలికి అయితే వెళ్దాము, ఆంజనేయ స్వామి స్వయంభూ వెలిసారు కదా అక్కడ, అక్కడికే వెళ్దామని చెప్పి ఇక్కడ డైరెక్ట్గా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. స్టెప్స్ అన్ని పైకి ఎక్కి వచ్చాక పైన అయితే ఇలా షాపింగ్ ఉంటాయన్నమాట. మొత్తం కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన దారాలు, జెండాలు ఇలా ఉంటాయి. ఆంజనేయ స్వామికి కావాల్సింది మెయిన్ తమలపాకులు ఇదే అనమాట. ఈ తమలపాకులు కొబ్బరికాయ అన్ని పెట్టి ప్యాక్ చేసి ఇస్తున్నారు. అదొక ప్యాకెట్ అయితే మేము తీసుకున్నాము.
ఇదేనండి కనిపించే దేవాలయం, స్వయంభూ ఆంజనేయ స్వామి దేవాలయం. ఇంకా అక్కడ వరకు అయితే క్యూ ఉంది, తొందరనే వెళ్ళిపోతున్నారనమాట. జస్ట్ దర్శనం చేసుకొని పక్కకు రావడమే కాబట్టి క్యూ లైన్ అనేది తొందరనే కదులుతుంది. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఫోన్ లోపలికి ఎలా ఉండదు కాబట్టి నేనైతే వీడియో ఏం తీయలేదు. ఇంకా ప్రసాదం పెడుతున్నారు బయట, పులిహోర. అందరం ప్రసాదం తీసుకొని పక్కకైతే వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసి గుడి ముందు 4 ఫోటోలు అయితే దిగాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము మళ్ళీ అరుణాచలం వెళ్ళాలి, అందుకనైతే ఇక టైం వేస్ట్ చేయకుండా కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి అయితే కదిలేసాము. ఇంకా ఫొటోస్ అయితే గుడి ముందు దిగాము. ఇలా వేరే వాళ్ళు దిగుతుంటే వాళ్ళని కూడా ఒక 2 ఫొటోస్ తీయమంటే తీసి మేము 4 ఫోటోలు దిగి అక్కడి నుంచి కదిలాము. ఇక చాలా రోజుల తర్వాత ఇలా సీసాలో స్ప్రైట్ తాగాలనిపించింది అక్కడ చూడగానే. చాలా రోజులు అవుతుంది ఇలా తాగక, ఎప్పుడు బాటిల్స్ తాగుతున్నాం కదా ఈ మధ్యలో. నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో కిరాణా షాప్ ఉన్నప్పుడు ఇలా స్ప్రైట్ సీసాలు, మాజా సీసాలు ఉండేదన్నమాట నేను తాగేది. అవి గుర్తొచ్చింది చూడగానే, అందుకనైతే మనం కూడా తాగుదామని మనిషికో సీసా అయితే తీసుకున్నాము. నేనైతే స్ప్రైట్ తీసుకున్నాను, పిల్లలిద్దరు లిమ్కా తీసుకున్నారు, అమ్మ కూడా లిమ్కానే తీసుకుంది. ఇంకా అదేంటో ఏదైనా అది స్ప్రైట్లే కానీ అది వేరే థ్రిల్లింగ్ అనిపించింది. ఇంకా చాలా రోజుల తర్వాత అయ్యేసరికి ఎగ్జైట్గా అనిపించింది. ఇది షార్ట్ కూడా పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక అక్కడ నుండి రిటర్న్లో వచ్చేటప్పుడు డౌన్లో కాలినడక మార్గమే ఉంటుంది. ఇక పైనుంచి వెళ్తే స్టెప్స్ కదా, కింద నుంచి వెళ్తే ఇలా డౌన్ ఉంటుంది. జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా నడవచ్చు, కాకపోతే అన్ని రాళ్ళే ఉంటాయి, మస్తు రాళ్ళు గుచ్చుకుంటాయి. ఇంకా చెప్పులు ఎలాగో మనం పైదాకా వేసుకెళ్ళలేదు, కార్లోనే వేసి వెళ్ళాం కాబట్టి బాగా రాళ్ళైతే గుచ్చుకున్నాయి మాకు. అక్కడ నుండి కిందికి వెళ్ళేటప్పుడు ఇలా నేను కూడా రాళ్ళు అయితే పెట్టాను, ఒక రాయి మీద ఒక రాయి. గట్టిగా ఒక కోరిక అయితే కోరుకొని రాళ్ళు అయితే పెట్టేసి అక్కడి నుంచి కదిలామన్నమాట. నెక్స్ట్ మళ్ళీ కిందికి వచ్చాక మన కార్ ఎక్కడ ఉందనే దోలాడుకొని కార్ అయితే ఎక్కేసాము. ఇది ఫ్రెండ్స్ జపాలి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ గుళ్ళో ఉన్నంతసేపు. మీరు కూడా తిరుపతి వెళ్తే తప్పకుండా జపాలికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి మళ్ళీ లాకర్స్ దగ్గరికి వెళ్ళి లగేజ్ అంతా సర్దుకొని అరుణాచలం వెళ్ళడానికి అయితే కిందికి అయితే వెళ్ళాలి. మళ్ళీ తిరుమల నుండి తిరుపతికి కిందికైతే వెళ్ళాలి. మళ్ళీ వెహికల్ మాట్లాడుకొని కిందికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళే మధ్యలో ఇదంతా కూడా పైనుండి కిందికి అనమాట. చూడండి తిరుపతి ఎలా కనిపిస్తుందో. నెక్స్ట్ అరుణాచలం వీడియో వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.